కాంగ్రెస్ పార్టీ నుండి వరంగల్ పార్లమెంట్ టికెట్ను ఆశించి భంగపడ్డామని కాంగ్రెస్ నేతలు మోజస్ MP anand Kumar, Boddu Sunitha తెలిపారు. ఈ నెల ఏడున హన్మకొండ రాయపురలోని జక్రియా ఫంక్షన్ హాల్లో నిర్వహించే సమావేశంలో భవిష్యత్ కార్యాచరణ ప్రకటిస్తామని వారు తెలిపారు. హన్మకొండ బాలసముద్రంలోని ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మోజస్ MP anand Kumar, Boddu Sunitha మాట్లాడుతూ ఇతర పార్టీల నుంచి కాంగ్రెస్లోకి వచ్చిన వారికి వరంగల్ ఎంపీ టికెట్ కేటాయించడం సరి అయినది కాదన్నారు. ఈ నిర్ణయం పట్ల చాలా మంది నిరాశకు గురయ్యారని వారు తెలిపారు.
నేను ఎంపీ ఆస్పిరెంట్గా ఉన్నాను. అనుకోకుండా మాలా మాదిగ వర్గాలు తేడాల మా మిస్సెస్ మాదిగ కాబట్టి ఆమెకు ఇవ్వాలని కోరుకున్నాను. పెద్ద ఎత్తున కాన్వర్సింగ్ చేశాము. ఏడు కాన్స్టిట్యున్సీలలో మంచిగా ప్రచారం చేశాము, పెద్ద ఎత్తున ప్రచారం చేశాము. ఈరోజు అనుకోని రీతిగా కొత్త క్యాండిడేట్ వేరే పార్టీ నుంచి వచ్చి టికెట్ తీసుకున్న పరిస్థితి ప్రతి ఒక్కరికి తెలిసిందే. ఈ పరిస్థితులల్లా మాకు చేసిన వర్గం వాళ్ళు అందరూ చాలా బాధలు ఉన్నారు. మేము కూడా బాధపడ్డాం. కానీ కాంగ్రెస్ పార్టీ అధిష్టానం నిర్ణయం ప్రకారం మనం ఏం అనలేం. అయితే ఇప్పుడు మేము చేయాల్సిన పని ఏంటి అనే ఆలోచనలో మేము కూడా తర్జన భర్జనలు ఉన్నాం. వేరే పార్టీ వాళ్ళు కూడా మమ్మల్ని ఎంతో రిక్వెస్ట్ చేస్తూ రమ్మని, అయినా మేము ఏం ఆలోచించలేదు. కానీ ఈ తీరున మేము ఒక ప్రెస్ మీట్ పెట్టి మీ అందరినీ ఇన్వైట్ చేస్తున్నాం. ఇందులో పెద్దలందరూ మాదిగా, మాల, బ్రాహ్మణ, రెడ్డి, వెల్మ, మార్వాడి వీళ్ళ పెద్ద పెద్ద మనుషులు అందరూ డయాస్ మీద ఉంటారు. వాళ్ళందరూ వాళ్ళ నిర్ణయాలు చెప్తారు. మనం ఇండిపెండెంట్గా పోదామా లేకుంటే కాంగ్రెస్ తరఫున వాళ్ళ నిర్ణయాల ప్రకారం మేము ఆలోచించి ముందుకు సాగాలనుకుంటున్నాము. ఇది జక్రియా ఫంక్షన్ హాల్లో ఏడో తారీఖున సాయంత్రం నాలుగు గంటలకు ఉంటుంది ఈ ప్రోగ్రాం. ప్రతి కార్యకర్త, ఎంతోమంది కార్యకర్తలు నష్టపోయారు, బాధపడుతున్నారు, నాకు తెలుసు. ఎందుకంటే నేను కార్యకర్తల లెవెల్ నుంచి మీదకి వచ్చిన వాళ్ళు కాబట్టి వాళ్ళంతా నాతో స్నేహిత స్నేహభావంతో ఉంటారు కాబట్టి వాళ్ళందరూ బాధపడే విషయాలు నాకు బాగా తెలుసు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ఈ డయాస్కి వచ్చి మీరు కలిసి మాట్లాడాలని నేను కోరుకుంటున్నాను. Thank you.
Intellectual platform నిర్మించాలనుకున్నాము, వేర్ ప్రతి వర్గం నుంచి, could be Mala, could be Madiga, from any community, any caste, any creed, వాళ్ళు కూడా వచ్చి వాళ్ళ అభిప్రాయం తెలియచేయాలి. వాళ్ళు ఏమనుకుంటున్నారు, వాళ్ళ అభిప్రాయం ఏంది. ఎందుకంటే ఆల్రెడీ కొంచెం వ్యతిరేకత కనపడుతుంది. ఆ వ్యతిరేకత రాకముందు I we thought that we should do something. So on behalf of Congress, we thought we will have a small platform where everybody can talk. అందరూ వచ్చి వాళ్ళ వాళ్ళ అభిప్రాయం, వాళ్ళ వాళ్ళ ఆలోచనలు అక్కడ పెట్టిన తర్వాత ఇక ముందు మేము ఎలా వెళ్ళాలి మేము ఆలోచిస్తున్నాం అన్నమాట.
So ఈ platform will be on seventh of April on Sunday, where everybody can come.
Seventh.
We want to invite ప్రతి ఒక్కరిని కూడాను మేము ఆహ్వానిస్తున్నాము. Please come.
Jagtial Jagtial.
I would like to invite, మేము ప్రతి ఒక్కరిని గ్రాస్ లెవెల్ కింద వర్గం ఆ, నుంచి ఎవరెవరు రావాలనుకుంటున్నారో వాళ్ళందరూ కూడా ఈ మీట్కి రావచ్చు. వాళ్ళ వాళ్ళ అభిప్రాయం ఓపెన్గా తెలియచేయచ్చు. వాళ్ళ ఆలోచన, వారి valuable suggestions are invited. So we would like to invite each and everybody from each caste, community, creed to come and contribute. మీ సలహా, మీ ఆలోచన, మీ ఆలోచన విధానాన్ని మీరు కాంట్రిబ్యూట్ చేసిన తర్వాత we can decide what we have to do and go further.